నాలాంటి స్టూడెంట్స్కి హోంవర్క్ అరేంజ్ చేసుకోవడంలో ప్రాబ్లం అవుతుంటుంది. అట్లా ప్రాబ్లం కాకుండా ఈ యాప్ని క్రియేట్ చేసిన. ఈ యాప్లో మీరు ఎన్ని సబ్జెక్ట్స్ కావాలంటే అన్ని సబ్జెక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ యాప్లో మీకు ఇంకా కీ ఫీచర్స్ ఏమేమి ఉంటాయంటే, ఇందులో టైమర్ ఉంటుంది, ఇంకా యెట్ టు ప్రోగ్రెస్, కంప్లీటెడ్, ఇంకా యెట్ టు బిగిన్ కూడా ఉంటుంది. ఇందులో ప్రయారిటీ కూడా ఉంటుంది, హై, మీడియం అండ్లో ఉంటుంది. ప్రయారిటీ అంటే ఎంత జల్దీ సబ్మిట్ చేయాలి, ఎంత టైం ఉన్నట్టు. ఇలా మీకు టైం కూడా సెట్ చేసుకోవచ్చు. ఈ యాప్ని నేను ఎందుకు క్రియేట్ చేసిన అంటే, ప్రాజెక్ట్స్ ఎక్కువ ఉన్నప్పుడు, హోంవర్క్స్ ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు హోంవర్క్స్ని మర్చిపోతాం. ఇట్లా మర్చిపోకుండా ఈ యాప్ని క్రియేట్ చేసిన. వాళ్ళు చాలా సపోర్ట్ చేసారు నన్ను. సో నేను ఈ యాప్ని క్రియేట్ చేయడానికి మంచి సపోర్ట్ ఉండే నాకు. అందుకే ఈ యాప్ని ఇంత నీట్గా క్రియేట్ చేయగలను. వాళ్ళు కూడా నా లెక్కనే ఇట్లా యాప్ని క్రియేట్ చేసి ఇంకా ఇన్నోవేట్ చేయాలి యాప్స్ని. ఈ యాప్ని హోంవర్క్స్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, ప్రాజెక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి దాని ప్రయారిటీ ఇంకా దాని స్టేటస్ పెట్టి పెట్టుకోవచ్చు. ఇలా ఫ్యూచర్లో కూడా ఇట్లనే ఏదైనా యాప్స్ ఇన్నోవేట్ చేస్తా, ఇంకా లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్స్ చేస్తాను. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే ఇది నా రెండో వరల్డ్ రికార్డ్. చిన్నప్పుడు కూడా నాకు ఒకసారి వరల్డ్ రికార్డ్ వచ్చినుండే. ఈ హోంవర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి నాకు ప్రాబ్లం అయిన ఉండే. సో ఒకసారి నేను కొన్ని హోంవర్క్స్ మర్చిపోయిన ఉండే, దాంట్లో నాకు కొన్ని మార్క్స్ డిడక్ట్ చేసిన ఉండే. సో ఇట్లా వేరే స్టూడెంట్స్కి కూడా ప్రాబ్లం రాకుండా, మార్క్స్ పోకుండా ఈ యాప్ని క్రియేట్ చేసిన. ఈ యాప్లో ఫీచర్స్ కూడా ఉంటాయి. ఎట్లా అంటే టైమర్ కూడా సెట్ చేసుకోవచ్చు, కమెంట్స్ కూడా ఉంటాయి. కమెంట్స్కి యాడ్ చేసుకొని ఏమైనా ఎక్కువ వర్క్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా కంప్లీటెడ్ అయ్యి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ పేరు టాస్క్ ట్రాక్. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ యాప్ హోమ్ పేజ్లోకి ఎంటర్ అవుతాం. దీంట్లో ఒక హోంవర్క్ని ఎట్లా యాడ్ చేయాలంటే ఈ యాడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఈ యాడ్ బటన్ మీద క్లిక్ చేసి డేట్ని సెలెక్ట్ చేయాలి. మీ ఇష్టం వచ్చిన డేట్ని సెలెక్ట్ చేయొచ్చు. సో నేను ఇక్కడ 28th అని సెలెక్ట్ చేస్తున్నా. ఓకే నొక్కాలి. ఏ సబ్జెక్ట్ అంటే ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ ఇది స్టేటస్. ఈ ఇన్ ప్రోగ్రెస్ అంటే చేస్తున్నట్టు, కంప్లీటెడ్ అంటే అయిపోయినట్టు, యెట్ టు బిగిన్ అంటే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఈ హోంవర్క్ స్టార్ట్ చేయలేదు కాబట్టి యెట్ టు బిగిన్లో పెడతా. ప్రయారిటీ లో, హై, మీడియం. ఇప్పుడు హైలు ఉంటే జల్దీ సబ్మిట్ చేయాలి, మీడియంలో ఉంటే టైం ఉన్నట్టు, లో ఉంటే చాలా టైం ఉన్నట్టు. ఇప్పుడు నాకు ఇది జల్దీ సబ్మిట్ చేయాలి కాబట్టి హై అని పెడతా. కామెంట్స్ అనేది అది ఇప్పుడు నాకు ఇమేజెస్ కావాలి, సో నార్మల్గానే ఏదో ఒకటి ఇట్లా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ సబ్మిట్ నొక్కాలి. సబ్మిట్ నొక్కితే మీకు ఇక్కడ వచ్చేస్తుంది మ్యాథ్. అప్పుడు మీరు దీని మీద క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ టైమర్ ఉంటుంది, దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఎంత సేపులో కంప్లీట్ చేస్తారో, ఎంత టైం పడుతుందో చేసుకోవచ్చు. మళ్ళీ రీసెట్ చేస్తే మళ్ళీ స్టార్ట్కి వెళ్ళిపోతుంది. బ్యాక్ టు హోమ్ క్లిక్ చేస్తే ఇక్కడికి వస్తుంది. ఇక్కడ in progress, completed, yet to begin. ఈ డాష్ బోర్డ్ని చూసుకొని నేను ఏ ప్రయారిటీని చూసుకొని ఎప్పుడు కంప్లీట్ చేయాలో ఎప్పుడు సబ్మిట్ చేయాలో చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అయిపోయిందంటే ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని ఉంది. ఇక్కడ మీరు కంప్లీటెడ్ అని టైప్ చేసి సబ్మిట్ కొడితే వచ్చేస్తుంది. అప్పుడు మీకు ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఇది అయిపోయింది కాబట్టి జస్ట్ దీని మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ మీద క్లిక్ చేసుకోవచ్చు. అట్లా మీకు హోంవర్క్స్ అయిపోతుంటుంది, ఎంత టైంలో కంప్లీట్ చేయొచ్చు, ఎంత మీ స్పీడ్ ఏందో మీరు కనుక్కోవచ్చు.
యాజ్ అ పేరెంట్ మేము ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేసినామండి. ఎండ్ ఆఫ్ the day అతని ఓన్ ఐడియాస్ ఇవి. ఏంటంటే అందరూ ఐడియాస్ ఇస్తారు, బట్ ఇంప్లిమెంటేషన్ చేసేది కొందరే. ఆ ఇంప్లిమెంటేషన్ చేసింది ఇంపాక్ట్ వరల్డ్ మీద పడేటట్టు, అంటే నా ఆయుష్ ఉంది నేను చేస్తా అంటే మేము సపోర్ట్ చేసినాము. ఎండ్ ఆఫ్ the day ఆయన hard work, so we are very proud of him. అంటే ఇంకా ఇప్పుడైతే సెకండ్ది ఇది, ఇంకా ఇంకా చేయాలని నా విష్ అంతే. తండ్రిగా అంటే బేసిక్గా ఆయన చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే ఈ టెక్నాలజీ వాళ్ళని ఫాలో అవ్వడము అది ఉంటుంది. సో అది మేము చూసినుండే ఆయనని. సో ఫస్ట్ రోబోటిక్స్ చేస్తా అన్నాడు, చేయించినాం. సో ఆయన ఏది అడిగితే అది చేయించుకుంటూ వచ్చినాం. ఎండ్ ఆఫ్ the day ఆయన క్రెడిట్ అయితే క్రెడిట్ ఆయనకి వెళ్ళాలి, మాకేం లేదు. మేము యాజ్ అ పేరెంట్ సపోర్ట్ చేసినాం అంతే.
డెఫినెట్లీ చాలా ప్రౌడ్ అండి. ఎందుకంటే ఒక పెయిన్ పాయింట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి క్రిటికల్ పెయిన్ పాయింట్ ఏంటి, homeworks, project submission as per timelines. ఈ పెయిన్ పాయింట్ ఆర్ ఛాలెంజింగ్ టాపిక్ని ఎగ్జిక్యూట్ చేసి దానికి ఒక ఫన్ ఎన్వైరన్మెంట్ లాగా ఐడియా ఎట్లా తేవాలి అని తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను అది చాలా బ్యూటిఫుల్ అనిపించింది నాకు ఆ కాన్సెప్ట్. సో చాలా ఎంకరేజ్ చేసాం మేమిద్దరం కూడా, because in the past Covid అప్పుడు కూడా Covid was a pain point. దానికి సొల్యూషన్ ఏంటి, how to reduce infection. So దానికి టాయిలెట్ సీట్ శానిటైజర్ నేను క్రియేట్ చేస్తానమ్మా అంటే we felt very very proud. ఎందుకంటే ఐడియాని ఒక పెయిన్ పాయింట్ని సొల్యూషన్ ఫామ్లో తీసుకురావడం I think today is the need of the hour. And మా అబ్బాయి అదే లైన్లో థింక్ చేస్తున్నాడు కాబట్టి really a great moment for us. Again it is not easy. ఎందుకు అంటే ఒకసారి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేస్తే ఒక కాంప్లీసెన్సీ వచ్చేస్తుంది, సాటిస్ఫాక్షన్. కానీ టైమ్ అండ్ అగైన్ తనని తనని ఛాలెంజ్ చేసుకొని సొసైటీకి ఎలా డిఫరెన్స్ చేయాలి అని ఒక తనకే తను ఒక కాంపిటీషన్ లాగా అయ్యి దానికి సొల్యూషన్స్ తీసుకొస్తున్నాడు కాబట్టి second world record is a memorable one for us. So అది మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మేము ఎట్లా తనని ఎంకరేజ్ చేస్తామో తను అలానే ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఒక యూస్ఫుల్గా తీసుకొస్తాడు కాబట్టి we feel good. మేము ఇచ్చే సపోర్ట్కి అవుట్పుట్ ఉంది అని మాకు కూడా అనిపిస్తుంది. మేము కంటిన్యూ చేస్తాము, we will continue to encourage. ఎందుకంటే తన ఆస్పిరేషన్స్ కూడా చాలా డిఫరెంట్. ఒక నార్మల్ ఇంజనీర్ అవ్వాలి, ఒక నార్మల్ డాక్టర్ అవ్వాలి అని ఒక అంబిషన్ కాదు. నేను సొసైటీకి ఒక డిఫరెన్స్ ఎట్లా తేయాలి, అది కూడా in alignment with today's generation which is creativity. దాన్ని నేను ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి అని తనకి చిన్నప్పటి నుంచి ఆ థాట్. యాజ్ పేరెంట్స్ మా సపోర్ట్ తనకి 200% ఫర్ that.
సాధించాలనే తపన, కృషి, పట్టుదల ఉంటే ఎటువంటి అంశాన్నైనా సునాయాసంగా సాధించవచ్చని యువ విద్యార్థి నిహాల్ నిరూపిస్తున్నాడు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతోనే ఒక కొత్త యాప్ని రూపొందించాడు. హోంవర్క్ను స్కూల్ పాఠశాలల్లో ఇచ్చే హోంవర్క్ను వేగంగా పూర్తి చేసేందుకు ఈ యాప్ ఎంతో ఉపయోగపడుతుందని నిహాల్ చెప్తున్నాడు. భవిష్యత్తులో మరిన్ని సరికొత్త ఆవిష్కరణలకు పెద్దపీట వేస్తా అంటున్నాడు.